అందరికీ నమస్కారం. కావలి రిపోర్టుకు స్వాగతం.
మేము ఒకటే, ఎప్పుడూ మేము పార్టీ వాళ్ళమే. ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టినప్పటి నుంచి మేము టీడీపీ పార్టీ అభిమానులమి. మేము ఎప్పుడు ప్రజల మనిషిని, ప్రజల్లో ఉంటాం. ప్రజల మనిషి మేము, ప్రజల్లోనే ఉంటాం, ప్రజల కోసం పనిచేస్తాం. మా మా పనే నిద్రలేస్తే ప్రజలకు ఏంది ఇబ్బంది ఏంది, మంచి చెడు ఏంది, నిద్రలేస్తే ప్రజల్లోనే ఉంటాం. మాకు పెద్ద చిన్న అనేది భేదాలు లేవు మా దగ్గర. మా దగ్గర ఎవరు వచ్చినా స్వతంత్రంగా కూర్చోవచ్చు. ఆయన నిలబడాలి, నేను కూర్చోవాలని ఆ సిస్టాలు ఏడు ఉండవు. ఎవరు వచ్చినా మా పక్కన కూర్చుంటారు. మేము ప్రజల్లో ఉండే మమేకం, మేమంటే అభిమానిస్తారు. ఈ అభిమానాన్ని మేము మా నాన్నగారు ఆ రోజు మా నాన్నగారు ఇచ్చిపోయారు. మా నాన్నగారు ఉన్న రోజులు ఎన్టీ రామారావు, ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు అనే ఆయన తుది శ్వాస విడిచాడు. ఈ రోజుకి మేము కూడా అదే బాట నడుస్తున్నాం. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం మాకు రెండో తెలియదు. ఈరోజు చూస్తుంటే పరిస్థితి పరిస్థితులు దానికి భిన్నంగా ఉన్నాయి. ఇది మంచిది కాదని కూడా చెప్తున్నాను. ఒక సమస్య వస్తుంది, సమస్యని పరిష్కరించుకోవాలి. ఒక కుటుంబంలో కూడా చిన్న చిన్న సమస్యలు వస్తాయి, దీనికి పెద్దలు పరిష్కరించాలి. కుటుంబం పెద్ద ఉంటాడు, ఆ పెద్ద పరిష్కారం. అదేవిధంగా ఈ పార్టీకి పెద్దలు ఉంటారు. ఈ జిల్లాలో పెద్దలు ఏమైనారో మాకైతే అర్థం కావటం లేదు. ఈ జిల్లా ఎక్కడికి పోతుందో ఏమవుతుందో మాకైతే అర్థం కావట్లేదు. ఏదో చిన్న సమస్య వచ్చినా పరిష్కరించాలి. మేము మాకెందుకు మాకు పెట్టిందా మాకు పెట్టింది అన్నట్టున్నారు. ఇది మంచి పద్ధతి కాదని పెద్దలకు తెలియపరుస్తున్నాను.
Kavali Report ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి.